హాయ్, హలో, నేను మీ Suresh Katuri. Welcome to Katuri T V. Telangana ప్రత్యేకించి దేనికోసం ఏర్పడింది అంటే జూన్ సెకండ్న రెండు వేల పద్నాలుగున నీళ్లు, నిధులు, నియామకాలు అనే యొక్క పర్స్పెక్ట్ మీద ఏర్పడింది. ప్రత్యేకించి ఇప్పటివరకు కనుక మనం చూస్తే పన్నెండు సంవత్సరాల నుంచి ఎంతోమంది నిరుద్యోగులు గ్రూప్ వన్ ఆఫీసర్స్ అవ్వటానికి ఎంతో నిరీక్షణని, వాళ్ళు ఆ వేదనని మనం చూస్తూ ఉన్నాము. ప్రత్యేకించి ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎందుకు పన్నెండు సంవత్సరాల నుంచి ఇంకా పెండింగ్లోనే ఉంది? పన్నెండు సంవత్సరాలు అవుతుంది telanganagovernment ఫామ్ అయ్యి. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు ఈ పన్నెండు సంవత్సరాల్లో ఒకే అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా, మూడు ప్రభుత్వాలు వచ్చాయి, మూడు సార్లు ప్రభుత్వాలు మారాయి, ఒక్క నోటిఫికేషన్ కూడా క్లియర్ అవ్వలేదు. సో దగ్గర దగ్గరగా telanganaలో ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగులు ఎంతో ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే ఈ telangana గ్రూప్ వన్ నోటిఫికేషన్. ఎందుకు ఈ telangana గ్రూప్ ప్రభుత్వాలు, మారిన ప్రభుత్వాలు కానీ, గత ప్రభుత్వాలు కానీ, ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ఎందుకు ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ని క్లియర్ చేయలేకపోయాయి? ఇప్పటికీ పన్నెండు సంవత్సరాల నుంచి ఇంకా పెండింగ్లోనే ఉంది. ఏంటి అసలు రీజన్స్ ఏంటి? ఎందుకు ఈ విద్యార్థులతో చెలగాటాలు ఆడుతూ ఉన్నారు? ముప్పై మూడు లక్షల మంది అంటే నిరుద్యోగులు ముప్పై మూడు లక్షల మంది వాళ్ళ ఫ్యామిలీని లెక్కేయండి, నలుగురు చొప్పున దగ్గర దగ్గరగా కోటి మంది సఫర్ అయ్యారు. కోటి మందిని సఫర్ చేశారు ఈ ప్రభుత్వాలు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడి ఉంటాయి. అశోక్ నగర్ సెంటర్ కోచింగ్ సెంటర్లకి వెళ్తే, ఆ ఏరియాలోకి వెళ్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ. అన్నం తినటానికి డబ్బులు లేక వాటర్తో తాగి ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్న వారు ఇంకా చాలామంది ఉన్నారు. వండుకోవటానికి ప్లేస్ లేక రోడ్ల మీద పడుకొని చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అప్పులు చేసి ల్యాండ్ అమ్మి, పుస్తెల తాళ్ళు అమ్మి, ఇవన్నీ అమ్మి కూడా వాళ్ళు చదువుతున్న వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరి గోస, వీళ్ళందరి పాపం ఎవరికి తగులుతుంది? పన్నెండు సంవత్సరాల నుంచి వచ్చిన ప్రభుత్వాల్లో ఈ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైతే ఉన్నారో అధికారులు కానీ వీళ్ళందరూ శాలరీలు తీసుకుంటున్నారా లేదా? వాళ్ళ వాళ్ళ శాలరీలు చక్కగా పన్నెండు సంవత్సరాల నుంచి పడుతూ ఉన్నాయి. ఒక్కటంటే ఒక గ్రూప్ వన్ telangana ఒక స్టేట్ చక్కగా కండక్ట్ చేయలేకపోయిందంటే ఎంత షేమ్, ఎంత షేమ్ అసలు, ఎంత షేమ్ఫుల్. ఆ విషయం మీద ఈరోజు పూర్తిగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుంటాం.
ప్రత్యేకించి మనం స్టూడెంట్ పర్స్పెక్టివ్ కనుక చూస్తే many student took it as a serious and left everything. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు సంవత్సరాలు ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలా, ఆర్డీఓ అవ్వాలా, ఎండిఓ అవ్వాలా, డిఎస్పి అవ్వాలని చాలామంది చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ ఆశలు నెరవేర్చుకోవడం కోసం ఎంతగానో కృషి చేశారు. వాళ్ళ పన్నెండు సంవత్సరాల ఏజ్ పోయింది, ఒక జనరేషన్ని నాశనం చేశారు ఈ గవర్నమెంట్స్. అలాగే చాలామంది మనీ పెట్టారు, ల్యాండ్లు అమ్మారు, పుస్తెల తాళ్ళు అమ్మారు, వాళ్ళ వాళ్ళకి కలిగిందంతా అమ్మి తీసుకొచ్చి ఈ ప్రిపరేషన్ మీద పెట్టారు. మనం కనుక అశోక్ నగర్ కనుక వెళ్తే అశోక్ నగర్లో ఎన్నో స్టోరీస్, ఎన్ని స్టోరీస్ అంటే చాలా స్టోరీస్ మనం వినొచ్చు, ఒకళ్ళదో ఒక్కొక్కళ్ళ స్టోరీ. అలాగే వయసు నష్టపోయిన వారు ఉన్నారు, అన్నీ వదిలేసి అప్పులు చేసి పుస్తెల తాళ్ళు అమ్మి ల్యాండ్ తాకట్టు పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఆకలి చంపుకొని తర్వాత వాటర్ తాగి అడ్జస్ట్ అయ్యి బ్రతుకుతున్న వాళ్ళు ఇంకా అశోక్ నగర్లో ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. ఆశ ఆశ వాళ్ళని బ్రతికిస్తూ ఉంది. అలా ఏదో ఒకటి సాధించాలి, అందరికీ నేనేంటో నిరూపించుకోవాలని ఎంతోమంది నిద్రాహారాలు మానేసి మరీ చదువుతున్న వారు ఉన్నారు. ప్రిపేర్ అయ్యారు, కానీ ఫలితం ఏంటి? సున్నా. ముప్పై మూడు లక్షల మంది స్టూడెంట్స్ కోసం ఎవరికి తగులుతుంది ఈ పాపం? ఎవరిది? ఎవరు ఈ పాపాన్ని తీసుకునేవారు? గత ప పన్నెండు సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్న ఈ ఎవరైతే ఈ ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో, అలాగే ఈ అధికారులు, ఎస్పెషల్లీ టీఎస్పీఎస్సీలో పనిచేస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వీళ్ళ గోస తగులుతుంది. బుద్ధి లేదు. ఒక్క ఎగ్జామ్ పన్నెండు సంవత్సరాల నుంచి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి మీకు చేత కాలేదంటే ఎందుకు మీ ప్రభుత్వాలు? స్టూడెంట్స్ని పట్టించుకోకపోవడం ఎందుకు మీ ప్రభుత్వాలు? నాకు అర్థం కాదు. చూద్దాం. మొట్టమొదటిగా మనం చూస్తే టీఎస్పీ టీఎస్పిఎస్సి గ్రూప్ వన్ పాపం ఎవరిది? ఈయన చూడండి, ఈయన మనకి కనిపిస్తున్నాడు కదా, రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చినప్పుడు చైర్మన్ ఈయన. ఈయన టైంలో ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం ఎప్పుడైంది? జూన్ రెండో తారీఖు రెండు వేల పద్నాలుగు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి? పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు? telangana గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు వీళ్ళ ప్రభుత్వంలో. దాని తర్వాత క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయింది అంటే ఏగో ఈ దొరగారు ఉన్నారు కదా, ఈ దొరగారి ఆధ్వర్యంలో లీకేజ్ జరిగింది. ప్రవీణ్ యొక్క లవ్ స్టోరీ మనం విన్నాం కదా. ఏ ఈ దొరగారి ఈ సార్వారి టైంలో ఎంత దారుణంగా లీకేజ్ అయిందంటే ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ కండక్ట్ చేసి రిజల్ట్స్ వచ్చే టయానికి పేపర్ లీకేజ్ అయింది, అమ్ముకున్నారని చెప్పేసి ఈ సార్వారి ఆధ్వర్యంలో జరిగింది. తర్వాత ఏం జరిగింది? క్యాన్సిల్ అయింది, క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేశారు? లీకేజ్ కేసులో మరి ఇద్దరికి బెయిల్. ఇట్లా లీకేజ్ కేసుని వాళ్ళు సిట్కి ఇన్వెస్టిగేషన్కి పంపించారు. తర్వాత సిట్ ఆఫీసర్ విచారణ చేశారు. ఈ మన టీఎస్పీఎస్సి సెక్రటరీ గారు, గొప్ప వాళ్ళు వీళ్ళందరూ. సో సిట్కి వేశారు. ఏమైంది? గ్రూప్ వన్ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయింది. అది మొట్టమొదటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు వేసారయ్యా అంటే రెండు వేల ఇరవై రెండు. అంటే మనకి telangana స్టేట్ ఫామ్ అయిన ఎనిమిది సంవత్సరాలకు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. అది మన దౌర్భాగ్యం. ఇచ్చి ఇచ్చారు ఇచ్చారు ఇచ్చింది అన్న సరిగా కండక్ట్ చేశారంటే ఫస్ట్ ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయింది. తర్వాత గ్రూప్ వన్ పరీక్ష రద్దు అయింది. మళ్ళీ ఆ లీకేజ్ వల్ల మళ్ళీ పరీక్ష పెట్టారు. మరి రెండు ఒకసారి తప్పు అంటే ఒకసారి తప్పు చేశారు, రెండోసారి అయినా దాన్ని సరిదిద్దుకోవాలి కదా, సరిదిద్దుకోలేదు. ఏం చేశారు? మళ్ళీ మా దగ్గర ఫండ్స్ లేవని చెప్పేసి telangana గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత వీళ్ళు ఏం చేశారు? రెండోసారి కూడా ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. కండక్ట్ చేసి ఏం చేశారు? వాళ్ళ దగ్గర మనీ లేవని చెప్పేసి బయోమెట్రిక్ తీసుకోలేదు. కొంతమంది ఏం చేశారు? telangana హైకోర్టుకి పిల్ ఫైల్ చేశారు, కేసు వేశారు బయోమెట్రిక్ లేదని. హైకోర్టు ఏం చేసింది? మళ్ళీ సెకండ్ ప్రిలిమ్స్ని కూడా ఏం చేసింది? క్యాన్సిల్ చేసింది. సెకండ్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత సెకండ్ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఈ లోపల క్యాన్సిల్ అయిన తర్వాత ఈ లోపల ఎలక్షన్స్ వచ్చాయి. దాని తర్వాత ఏం చేశారు? గ్రూప్ వన్ పోస్టులు పెంపు. దాని తర్వాత అప్పటి వరకు ఫైవ్ not three ఐదు వందల మూడు పోస్టులకు విడుదలైన నోటిఫికేషను సేమ్ నోటిఫికేషన్ని ఒక అరవై పోస్టులు పెంచుతూ వీళ్ళు ఏం చేశారు అంటే మళ్ళీ ఒక నోటిఫికేషన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇక్కడ వీళ్ళు ఏం చేశారు? ధర్నాలు చేశారు. ఎందుకు? వీళ్ళకి వన్ ఇస్ట్ హండ్రెడ్ కావాలని, వన్ ఇస్ట్ ఫిఫ్టీ కావాలని ఇట్లా చాలామంది ధర్నా చేశారు. అట్ the same time ఎవరైతే లీకేజ్ చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా వీళ్ళు ధర్నా చేశారు. సో గ్రూప్ వన్ విచారణ మీద చాలా కేసులు పడ్డాయి. దాని తర్వాత నెక్స్ట్ ఐదు వందల అరవై మూడు పోస్టులు పెంచిన తర్వాత ఒక ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. ఆ ప్రిలిమ్స్ కండక్ట్ చేసిన దాని మీద దగ్గర దగ్గరగా ముప్పై ఐదు కేసులు, ముప్పై ఐదు ప్లస్ కేసులు వీళ్ళు కండక్ట్ వేశారు హైకోర్టులో. ముప్పై ఐదు కేసులు పడ్డాయంటే చూడండి, ఎస్టీ రిజర్వేషన్ ఇష్యూ మీద కేసు పడింది, జియో నెంబర్ ట్వంటీ నైన్ మీద పడింది, ఇట్లా చాలా రకాల రకాల కేసులు ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ దాని మీద. యాక్చువల్లీ ఈడబ్ల్యూఎస్ ఉన్న జనాభా సిక్స్ పాయింట్ నైన్, వాళ్ళకి ఇచ్చిన reservation ten percent. B C Telangana రాష్ట్రంలో బీసీ కేటగిరీ యాభై ఆరు పర్సెంట్ ఉన్నారు, కానీ వాళ్ళకి ఇచ్చేది సిక్స్టీన్ పర్సెంట్. అట్లా ఉంటాయి మన telanganaలో. సో దాని తర్వాత ఏమైంది, ముప్పై ఐదు కేసులు కొట్టేసి మెయిన్స్కి వెళ్ళారు, ఇందులో ఏం ప్రాబ్లం లేదు, మీరు లేట్గా వచ్చారని. సో దాని తర్వాత ఏమైంది, మెయిన్స్ కండక్ట్ చేశారు. ఎప్పుడు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ అక్టోబర్ నెలలో మెయిన్స్ కండక్ట్ చేశారు. మరి మెయిన్స్ కండక్ట్ చేసిన వాళ్ళు కనీసం మెయిన్స్ అన్నా సరిగ్గా కండక్ట్ చేయాలా? ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్, మెయిన్స్కి ఒక హాల్ టికెట్. అసలు ఈ చరిత్రలో ఎంత విడ్డూరాలు, ఎంత విచిత్రాలు telangana గ్రూప్ వన్లో జరిగినట్లు ఎక్కడా జరగలేదు, ఈ ప్రపంచ చరిత్రలోనే జరగలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ కండక్ట్ చేయలేని ప్రభుత్వంలో మనం ఉన్నాం, చేతగాని ప్రభుత్వంలో మనం ఉన్నాం. ఒక్కటంటే ఒక్కటే, ఐదు వందల అరవై మూడు పోస్టులని పెద్దగా చెప్పుకోవడం తప్ప ముప్పై మూడు లక్షల మంది స్టూడెంట్స్ భౌతయ్య భౌతవ్యాన్ని, వాళ్ళ ఏజ్ని, వాళ్ళ మనీని, వాళ్ళ ఎనర్జీని మొత్తాన్ని ఒక జనరేషన్ని లాస్ చేశారు వీళ్ళందరూ. ఎన్ని కేసులు, ఎన్ని హైకోర్టులు, ఒక్క నోటిఫికేషన్ తిన్నగా ఇవ్వలేరా? చూ చక్కగా చూసుకొని ఎక్కడ ఏంటి నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఏం చేయాలని నోటిఫికేషన్. ఒక్కొక్కళ్ళు ఐఏఎస్ చదివారు, మళ్ళీ టీఎస్పిఎస్సి సెక్రటరీలు ఆఫీస్లో ఒకళ్ళు ఐఏఎస్, ఒక ఐపీఎస్. ఎందుకు మీరు చదివి ఒక నోటిఫికేషన్ తిన్నగా దాన్ని ఫార్ములేట్ చేయడం రాకపోతే ముప్పై మూడు లక్షల మంది స్టూడెంట్స్ జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు. ఎందుకు మీ చదువు దేనికి ఉపయోగపడింది? ఒక సమాజానికి ఉపయోగపడిందే? పన్నెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంతో కష్టపడి చదివిన చదువు గంగలో పోసినట్లే. వాళ్ళ మనీ వేస్ట్, వాళ్ళ జన్ వాళ్ళ లైఫ్ వేస్ట్, వాళ్ళ ఏజ్ వేస్ట్, మీ వల్లే, కేవలం మీ వల్లే. సో తర్వాత ఏం జరిగింది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో కరెక్ట్గా మెయిన్స్ రాసే టైంలో సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఇక్కడ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అమలు చేయలేదని. ఎన్నో వింతలు విడ్డూరాలు ఈ telangana గ్రూప్ వన్లోనే జరిగాయి. చుట్టుపక్కల రాష్ట్రాలు చూడండి, ఆంధ్రప్రదేశ్లో చూడండి వెళ్ళి, వాళ్ళు ఎంత చక్కగా కండక్ట్ చేసి వాళ్ళు రిక్రూట్ చేసి మొత్తం ఇచ్చేశారు. ఏం ప్రభుత్వాలండి. తర్వాత ఏం జరిగింది, మళ్ళీ మెయిన్స్ మెయిన్స్ ఎగ్జామ్ డేట్ ఇచ్చారు. దాని తర్వాత ఏం చేశారు, మళ్ళీ హైకోర్టులో ఇప్పుడు కేసులు నడుస్తుంది. హైకోర్టులో కేసు నడుస్తుంది ఇప్పుడు మెయిన్స్ మీద. తెలుగు మీడియం వాళ్ళు ఇప్పుడు మొత్తం సెలెక్ట్ అయిన వాళ్ళల్లో ఐదు వందల అరవై మూడు పోస్టులో తెలుగు మీడియం వాళ్ళు ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, రిమైనింగ్ అంతా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు. తర్వాత కొన్ని కొన్ని సెంటర్లో ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు, కొన్ని కొన్ని అసలు సెంటర్లో సెలెక్ట్ అవ్వలేదు. There are so many disputes.
అసలు ఈ telangana గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీరు పోస్టులు ఇవ్వాలనుకుంటున్నారా లేకపోతే ఇవ్వకూడదు అనుకుంటున్నారా? దేనికి ఎందుకు ఈ పిల్లల భవిష్యత్తు ఆడుకుంటూ ఉన్నారు? వాళ్ళు ఎన్నో ఆశలతో కంట్లో కొవ్వొత్తులు పెట్టుకొని చూస్తున్నారు, నేను ఐఏఎస్ ఆర్డీ ఆర్డీఓ అవ్వాలా, తర్వాత డిఎస్పి అవ్వాలా ఇలా అని. ఒకవేళ మీకు ఇవ్వటం ఇష్టం లేనప్పుడు దాన్ని మీరు ఏదైతే చేసుకోవాలనుకున్నారో అలా చేసుకోండి. ఎందుకు వీళ్ళ భవిష్యత్ పిల్లల భవిష్యత్తు ఆడుకుంటున్నారు? telangana ఎందుకు ఫార్మే ఫార్మే ఫార్ములేట్ అయింది? నిధులు, నియామకాలు, ఇంకేంటి, నీళ్ళు. ఆ నీ నియామకాలు వేయి మరి ఇక్కడ పద్నాలుగు సంవత్సరం పన్నెండు సంవత్సరాల్లో ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ కండక్ట్ చేయాలంటే ఎంత షేమ్, ఎంత షేమ్ అసలు. ఇప్పటికీ ఒకటి అవ్వలేదు. కోర్టులకి ఎందుకు వెళ్ వెళ్తున్నారంటే ఎందుకు వెళ్తున్నారు? మీరు ఫార్ములేట్ చేసిన నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి వెళ్తారు. మీకు చే చేత కాదు కదా, మీకు చేత కావడం లేదు, మీరు చేయలేకపోతున్నారు కాబట్టి కేసులు పడుతూ ఉన్నాయి. ఐఏఎస్లు ఉన్నారు మళ్ళీ టీఎస్పిఎస్సి ఆఫీస్లో, ఎందుకు మీ చదువులు ఎందుకు ఉపయోగపడుతున్నాయి? ఐపీఎస్లు ఉన్నారు. What is this nonsense? Andhra Pradesh Telangana group one notification మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో telangana ఆంధ్రప్రదేశ్ బైఫర్కేట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండు లేదా మూడు గ్రూప్ వన్ నోటిఫికేషన్స్ వచ్చాయి. చక్కగా కండక్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళు చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి. వాళ్ళ నోటిఫికేషన్ ఇచ్చారు, ఎగ్జామ్స్ ప్రిలిమ్స్ మెయిన్స్ రాశారు, ఇంకా వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా ఉంది. ఇంటర్వ్యూస్ అన్నీ కండక్ట్ చేశారు, రిక్రూట్మెంట్ అయిపోయింది, ప్రాసెస్ కూడా అయిపోయింది. రెండో నోటిఫికేషన్స్ వేశారు, రెండో నోటిఫికేషన్స్ కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేశారు. పక్క రాష్ట్రాన్ని చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి. వాళ్ళు చేయగలిగినప్పుడు మీరెందుకు చేయలేకపోతున్నారు? మీ మీ నోటిఫికేషన్, మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ఎందుకు కోర్టుకు వెళ్తున్నారు? ఎందుకు కేసులు పడుతున్నాయి? ఎందుకు ముప్పై మూడు లక్షల మంది స్టూడెంట్స్ జీవితాలతో ఆట ఆడుకుంటున్నారు? స్టిల్ పన్నెండు సంవత్సరాలు అయినా ఇప్పటికీ ఈ యొక్క కేసులు హైకోర్టులోనే ఉన్నాయి. ఏమి నోటిఫికేషను, ఏమి గ్రూప్ వన్, ఏమి telanganaలో ఈ ఉద్యోగ నియామకాలు? ముప్పై మూడు లక్షల మంది కుటుంబాలు ప్లస్ స్టూడెంట్స్ చూస్తే కోటి మంది జీవితాలు నాశనం చేస్తున్నారు. ఇంకా చూడండి, ఇంకా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో పన్నెండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల్లో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది ఫర్ గ్రూప్ వన్కి ఒకే ఒక నోటిఫికేషన్. ఆ ఒకే ఒక నోటిఫికేషన్ ఇప్పటివరకు ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు నోటిఫికేషన్. రెండు వేల పద్నాలుగులో telangana ఫార్మేషన్ ఫామ్ అయితే ఐదు వందల మూడు నోటిఫికేషన్ ఇచ్చారు. ప్రిలిమ్స్ ఫస్ట్ కండక్ట్ చేశారు, క్యాన్సిల్ అయింది లీకేజ్ వల్ల. ప్రిలిమ్స్ టూ కండక్ట్ చేశారు, క్యాన్సిల్ అయింది డ్యూ టు బయోమెట్రిక్ వల్ల, బయోమెట్రిక్ తీసుకోవడం వల్ల. సో దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు రీనోటిఫికేషన్ ఇచ్చారు, దానికి ఐదు ఆరు అరవై పోస్టులు యాడ్ చేసి. సో వాళ్ళు కూడా ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. ఈ ప్రిలిమ్స్ మీద ముప్పై ఐదు కేసులు పడ్డాయి హైకోర్టులో.
ఏం చేయాలి? అలాగే దాన్ని కాదనుకొని వచ్చేసి మెయిన్స్ కండక్ట్ చేశారు. మెయిన్స్ కండక్ట్ చేశారు, స్టిల్ ఇప్పుడు హైకోర్టులో నడుస్తుంది కేసు. ఈ రోజు కూడా వాదనలు జరిగాయి. ఇంకెక్కడ దీని వస్తుంది? ఇదే పీరియడ్లో యూపీఎస్సి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు సంవత్సరాల్లో ప్రతి ఇయర్ నోటిఫికేషన్లో యావరేజ్గా ఏడు వందల పోస్టులు వేసుకున్నా కానీ వాళ్ళు ఎనిమిది వేల నాలుగు వందల పోస్టులు ఫిల్ చేశారు ఈ పన్నెండు సంవత్సరాల్లో. పన్నెండు సంవత్సరాల్లో యూపీఎస్సి ఎనిమిది వేల నాలుగు వందల పోస్టులు ఫిల్ చేస్తే telanganagovernment కనీసం ఒక్క పోస్ట్ కూడా ఫిల్ చేయలేదు, గ్రూప్ వన్ పోస్ట్. అది మన చేతగాని తనం, అది మన చేతగాని వ్యవహారం. ఇక్కడ చూడండి, అట్లానే మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏం చేసింది? రెండు లేదా మూడు నోటిఫికేషన్స్ ఇచ్చింది. వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం అయింది, ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయింది, రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయింది. ఇప్పుడు వాళ్ళు జాబ్ ఆన్ జాబ్లో ఉన్నారు. అంటే మన చుట్ మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్ కూడా వాళ్ళు జా రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేయగలిగారు. ఎందుకు మన telanganaలో చేయలేకపోతున్నారు? అంత చేతగాని వాళ్ళు ఉన్నారా ఆఫీసులలో? ఎందుకు ఐఏఎస్లు ఐపీఎస్లు చదువుతున్నారు? ఒక నోటిఫికేషను ఏ కేసులు లేకుండా చూసుకొని ఇవ్వటం రాదా? వీళ్ళు ఇచ్చారు కదా, వీళ్ళు కండక్ట్ చేయగలుగుతున్నారు కదా. యూపీఎస్సీ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తుంది కదా. ఈ ట్వెల్వ్ ఇయర్స్లో telangana ఫామ్ అయిన ట్వెల్వ్ ఇయర్స్లో ఎనిమిది వేల యావరేజ్గా ఎనిమిది వేల నాలుగు వందల పోస్టులు ఫిల్ చేసింది. telanganagovernment ఒక్క పోస్ట్ కూడా ఫిల్ చేయలేదు. ఏంటి, ఎక్కడ ఉన్నాం మనం అసలు? ఎందుకు విద్యార్థులతో ఆడుకుంటూ ఉన్నారు? మీరు కేసులు పడుతున్నాయి అని అనొద్దు, కేసులు పడకుండా మీరు నోటిఫికేషన్ ఎట్లా ఇవ్వాలనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఇన్ని ఇంత చదువు చదువుతున్నారు కదా, బైలాస్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అందులో ఏదేది రావాలో అవన్నీ చూసుకోవాలి కదా. ఎందుకు ఈ ఈ ముప్పై మూడు లక్షల మంది స్టూడెంట్స్ యొక్క గోస ఎవరికి తగిలిద్ది? ఎవరినన్నా ఎక్కడ నియామకాలు అవుతున్నాయి? ఏ కదా మెయిన్ పోస్టులు, గ్రూప్ వన్ పోస్టులే కదా. సో కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. సిగ్గుచేటు. పక్కన రాష్ట్రాన్ని చూస్తే మూడు నోటిఫికేషన్లు వేసి గ్రూప్ వన్ పెద్ద పెద్ద కంప్లీట్ చేశారు. మనం పెద్ద నోటిఫికేషన్ అంటున్నాం కానీ పెద్ద నోటిఫికేషన్ పన్నెండు సంవత్సరాలు డివైడ్ చేయండి, ఎంత వస్తుంది? ఏం రాదు. ఏదో చూడటానికి మాత్రమే ఐదు వందల అరవై మూడు. చాలామంది అసలు ఆంధ్ర telangana ఎందుకు విడిపోయారు అనిపిస్తుంది అను అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఆలోచించండి, ఎవరైతే ఈ టీఎస్పిఎస్సి బోర్డులో ఉన్నారో, తర్వాత ఎవరైతే పాలకులు ఉన్నారో కొంచెం సీరియస్గా కాన్సన్ట్రేషన్ చేసి ఈ పిల్లల కోసం మీకు తగలకుండా ఉండకుండా తొందరగా ఇట్లా రిక్రూట్ చేసుకునే మార్గం ఏదైనా ఉంటే క్లియర్ చేయండి.